నల్గొండ నియోజకవర్గంలోని దళిత బంధు లబ్ధిదారులు ఒక వెయ్యి యాభై ఐదు మందికి జిల్లా కలెక్టర్ ద్వారా ప్రొసీడింగ్ ఇచ్చి లబ్ధిదారుల ఎంపిక పూర్తి అయినందున నిధులను విడుదల చేయాలని గౌరవ ముఖ్యమంత్రికి విన్నవిస్తూ నల్గొండ భాస్కర్ టాకీస్ చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేశారు.
నల్గొండ నియోజకవర్గంలోని దళిత బంధు లబ్ధిదారులు వెయ్యి యాభై ఐదు మందికి జిల్లా కలెక్టర్ ద్వారా ప్రొసీడింగ్ ఇచ్చి లబ్ధిదారుల ఎంపిక పూర్తి అయినందున నిధులను విడుదల చేయాలని ముఖ్యమంత్రికి వినవిస్తూ నల్గొండ భాస్కర్ టాకీస్ చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా పాలాడుగు నాగార్జున, బక్రం శ్రీనివాస్, కంచనపల్లి విమలమ్మ, అద్దంకి రవీందర్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం నల్గొండ నియోజకవర్గంలో దళిత బంధు లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగిందని, ఎస్సీ కార్పొరేషన్కు నిధులు కూడా రావడం జరిగిందని, గౌరవ ముఖ్యమంత్రి వెంటనే గ్రౌండ్కి పూర్తి చేయడానికి ఆదేశాలు ఇవ్వాలని, కలెక్టర్ ఈడీఎస్సీ కార్పొరేషన్ ద్వారా గ్రౌండ్ పూర్తి చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. లేని పక్షంలో లబ్ధిదారుల కుటుంబాల చేత ఆందోళన పోరాటాలు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత బంధు లబ్ధిదారులు పాల్గొన్నారు.